ఈ సమయంలో మన దేవుని సేవకులు మన మధ్యకు వచ్చారు. యేసురత్నయ్య గారు రాజుపాలెం నుంచి గొప్ప సీనియర్ సేవకులు మన మధ్య ఉండడం చాలా సంతోషం. వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాము. అలాగే ముక్కల్లో సువార్తరాజు గారు, వారు కూడా దేవుని పరిచర్యలో చాలా బిజీగా ఉన్నారు. నిన్న సోమకోట నేను ఒక మీటింగ్కి వెళ్తా ఉంటే వారు కూడా మీటింగ్ చూసుకుని వస్తూ ఉన్నారు. ఎప్పుడు చూసినా ట్రైన్లోనే ఉంటారు. సువార్తరాజు గారు అంటే సువార్త ఎప్పుడు చేస్తూనే ఉంటారు. ఇంకా చాలా సంతోషం. కొంతమంది పేర్లు ఉంటాయి కానీ పేరు తగ్గ జీవితం ఉండదు. సువార్త అంటే ఇక ఎప్పుడు సువార్తలోనే కనబడుతుంది. ఓకే, మరి చాలా సంతోషం. మరి ఇంతమంది ఈ స్థలానికి రావటము ప్రేమ, అభిమానము, మరి ఇచ్చిన ఇక కుటుంబ సభ్యులు లేకపోతే ఆత్మీయులు లేకపోతే దైవికంగా పరిచయం అయినట్టు వారు మరి ఈ స్థలం ఉంది, మీ కుటుంబాన్ని ప్రేమించి వచ్చారంటే దేవుడు ఇచ్చిన కృప అని చెప్పి నేను దేవుని స్థలిస్తూ ఉన్నాను. ఓకే, ఈ సమయంలో మనం ఆ వాక్యంలోకి మనం వెళ్దామండి. దేవుని యొక్క సేవకులు మన మధ్య మరి బాబురాయ్ గారు ఉన్నారు. ఈ సమయంలో మరి దేవుని సేవకులు సందేశాన్ని మనకి ఇవ్వబోతున్నప్పుడు ఆత్మ నడిపింపు, కుటుంబ ఆదరణ కొరకు మరి వారు ప్రార్థన చేస్తారు. తదుపరి మనము ఈ కార్యక్రమం ముందు కొనసాగించుకుందాం.
ప్రార్థన చేసుకున్నారు, కళ్ళు మూసుకుంది. దేవుని పిల్లలారా, నాకు సమయం దయచేసిన వారికి కూడా నా నిండు వందనాలు చెల్లిస్తున్నాను. వేదిక మీద ఉన్న ఒక్కొక్కరు పేరు పేరు చెప్పి వందనాలు చెల్లిస్తున్నాను. ఎదుర్కొచ్చిందంటే సంఘానికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. సాక్ష్యాలు మీరున్నారు, చక్కని సాక్షి. సోదరులు చాలా మంచివారు, మంచి ప్రవర్తన జరిగించారు. ఒకటి అప్పు చెప్పి వెళ్ళారు, దాన్ని గుర్తించుకోవాలి. సంఘం ఈ బిడ్డలందరూ కుమార్తెలు, మనవలు, మనవరాళ్ళు అందరూ కూడా ఏమి ఇచ్చేయలేడంటే ఆయన ఆస్తిని ఇవ్వలేదు మీకు. ఏమి ఇచ్చాడంటే ఇది ఆస్తిని ఇచ్చేయలేడు, ఇది ఆస్తి అండి. ఇది ఈ ఆస్తిని మీరు జ్ఞాపకంగా చేసుకున్నారంటే మీరు ధన్యులు. ఇంక వదిలేయండి సమస్యలను. వదిలేసిన తర్వాత ఒకటే దేవుణ్ణి నమ్ముకోవాలా. ముందు తన రాజ్యమును నీతిని ఎతకాలి, సంతోషపడాలి, ప్రార్థన చేసుకుండాలి. పరిశుద్ధుడైన తండ్రి, మీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను. మరలా మరొకసారి నీ పాదాలు చింతకొస్తున్నాను. సోదరుడి గురించి ప్రార్థిస్తున్నాను. నీ సన్నిధిలో ఎంతగా పాటలు పాడుతూ దేవా టిఎంసి అనే పేరుగా కొంతకాలంలో మేము అనుకుంటూ ఉండేవాళ్ళం.
తండ్రి అంత జ్ఞాని, మరి మనస్సు కూడా అలాంటిదే, కానీ మీ చిత్తాన్ని బట్టి మీ పిలుపు అయింది. ఆనాడు ఏలియాని యెరికో పట్టణానికి వెళ్ళేటప్పుడు ఎలీషా తెచ్చిపోరు, నేను ఈ రాత్రి ఎత్తబడుతున్నాను ఎలీషా, నీకేమి కావాలో కోరుకోమని. అవును, నాకు ఆస్తులు అంతస్తులు వద్దు, నీవు ఒక ఆత్మని రక్షించేదాన్ని రెండు ఆత్మలు రక్షించాలని కోరిక కోరుకున్నాడు. అలాంటి కోరిక ఈ కుటుంబానికి దయచేయండి, ఆశీర్వదించండి. ఈ చంటి గారి విషయాలు కూడా మంచి మంచి మార్గాలు తీసుకున్నారు కదా, అదే మార్గం వీరికి కూడా నేర్పించి తన భార్యకి శాంతి సమాధానం దయచేయండి, కుటుంబానికి ఆశీర్వాదం దయచేయండి, ఆనందం దయచేయండి, సంతోషం దయచేయండి. ఇహలోకంలో మాకేమీ లేదు, కానీ పరలోక రాజ్యంలో మాత్రం ఒక స్థానం ఉంది. ఆ స్థానం కొరకు ఈ బిడ్డలందరూ అదే మార్గాన్ని నడవాలని ఇక ముగిసిన దాసులు మాట్లాడుతుండగా మీ ఆత్మ సంధించవలసిందని ప్రార్థిస్తున్నాను. కృప చూపండి. అయోగ్యుని, ఎన్నిక లేని వాడిని, నన్ను కూడా క్షమించండి. ఘనత మహిమా ప్రభావాలు మీరు పొందండి. యేసు నామాన్ని అడుగుతున్నాను తండ్రి. నాకు ఇచ్చిన సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పచెప్తున్నాను.
ఓకే, ఈ సమయంలో చక్కగా కుటుంబ సభ్యులు మరి విడిచి వెళ్ళిన చంటి గారు కొరకు మరి జ్ఞాపకం చేస్తూ అలాగే ప్రార్థించిన బాబురాయ్ గారికి మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాము. మరి.